ఎంత గొప్పగా ఘనంగా మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి జరిప జరుపుకున్నాడో అదేవిధంగా మన గ్రామంలో కూడా సేవా సమితి ఈ సంయుక్త ఆధ్వర్యంలో మనం ఈనాడు యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. విద్యార్థులారా, పాఠశాలలో పాఠాలతో పాటు మనకి యోగా కూడా నేర్పాలి. ప్రాచీన కాలంలో ఫస్ట్ యోగాతోనే ప్రారంభం చేసేవాళ్ళు. అంటే చదువు మీద లగ్నం కావడానికి కూడా యోగా. వారిని మన స్టేజీ మీదకి ఆహ్వానించుకుందాం. యోగా యొక్క ఆవశ్యకత గురించి వారందరూ చక్కగా చెప్తారు, మనం కూడా ముచ్చటగా మాట్లాడుకుందాం. అలాగే మంచి ప్రదర్శన కూడా వాసవి క్లబ్ వాళ్ళు, అట్లాగే వివేకానంద సేవా సమితి వాళ్ళు ఇద్దరు కలిసి చక్కని ప్రదర్శన కూడా ఇస్తారు. అది కూడా తిలకిద్దాం. ముందుగా ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా కామిశెట్టి శంకర్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మి నేను పిలుస్తాను. కామిశెట్టి శంకర్రావు గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఈనాటి ముఖ్య అతిథులు మన మండల విద్యాశాఖాధికారి, ఇంతకు ముందు పూర్వ పూర్వంలో మన హై స్కూల్కి ప్రధానోపాధ్యాయులుగా పనిచేసినటువంటి
ఆ చైర్లో కూర్చోవా? ఆ చైర్లో కూర్చోవా?
చక్కని సహృదయం కలిగినటువంటి వ్యక్తులు మన రమణయ్య సార్ గారు, వారు విచ్చేసి ఉన్నారు. వారిని వేదిక సవినీయంగా ఆహ్వానిస్తుంది నమస్సులతో. అట్లాగే గ్రామంలో ఓ చిన్న ఇబ్బంది, గ్రామంలో ఓ పని చేయాలి, గ్రామంలో మరో చెట్టు నాటాలి, గ్రామానికి ఏదన్నా చేయాలి, ఒక బావి తవ్వించాలి, బావికి చుట్టూ ఏదన్నా పెట్టాలి, ఇంకా ఏదన్నా చేయాలి. గ్రామం కోసం సహృదయ కలిగినటువంటి వ్యక్తులు మన గ్రామంలో చాలా మంది ఉన్నారు. అలాంటి ఉన్న వాళ్ళలో ఒక మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి మున్నంగి వెంకట్రావు గారు. వారిని వేదిక సవినీయంగా ఆహ్వానిస్తుంది. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏదైనా కావాలి మనకేదైనా, విద్యార్థులకు ఏదైనా ఇవ్వాలి, అట్లాగే ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి. ఏ పనినైనా చెయ్యాలి అనే మంచి సంకల్పం ఉన్న యువరక్తం కలిగినటువంటి వ్యక్తులు international senior vice president Konjeti Suresh Babu గారు. వీరి దాతృత్వం గురించి మనం చెప్పాల్సిన పని లేదు. చేతికి ఎముక లేనటువంటి దాత, అలాంటి వ్యక్తి సహృదయుడు, నవ్వుతూ మన మధ్య తిరిగాడేటువంటి మంచి వ్యక్తి కొంజేటి సురేష్ బాబు గారు. వారిని వేదిక ఆహ్వానించింది. వారి యొక్క నవ్వుతోటి మనం ఈరోజు చక్కగా చెప్పుకుందాం. అలాగే చినగంజాం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తాడు, నిరాడంబరంగా ఉంటాడు, దైవం దైవం గురించి ఎక్కువగా చింతిస్తాడు, అందరినీ చక్కగా మాట్లాడతాడు అందరితోటి. అలాగే నేనున్నాను మీ అందరి మధ్య అంటూ మంచి వ్యక్తులైనటువంటి రామానుజం గారు వారి చినగంజాం నుంచి వచ్చారు. వారిని వేదిక సవినయంగా ఆహ్వానిస్తుంది. సంతోషం సార్. పంపించారు, చాలా ఆనందం వేసింది. మనం మన ఊళ్ళో నాలుగు పెద్ద స్కూళ్ళు ఉన్నాయి. పెద్ద స్కూళ్ళు నాలుగింటి అడిగితే అందరూ సహృదయంతో పంపించారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు ఆహ్వానం పలుకుందాం పలుకుదాం. అలాగే ఆర్బీబీ స్కూల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి గుమ్మడి నరేష్ గారు వారిని వేదిక సవినయంగా ఆహ్వానిస్తుంది. నరేష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. సంతోషం సార్, మీ విద్యార్థులందరూ అలాగే తదితర విద్యార్థులందరూ వచ్చారు. అట్లాగే సరస్వతి స్కూల్ ప్రిన్సిపాల్ నాగభూషణం గారు వారు వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. నాగభూషణం గారు, నాగభూషణం సార్ రాలేదా? ఓకే. అట్లాగే మన గ్రామంలో ఆక్స్ఫర్డ్ స్కూల్ ఉంది. ఆక్స్ఫర్డ్ ఆక్స్ఫర్డ్ స్కూల్ డైరెక్టర్ సత్య గారు, సత్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. సత్య గారు రాలేదా? ఓకే. అట్లాగే ఇదిగో మన పక్కనే ఇక్కడే యూనియన్ బ్యాంక్ ఉంది. ఎప్పుడూ కూడా నిరంతరం కూడా సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తులు అక్కడే ఉన్నారు. ఆ యూనియన్ బ్యాంక్కి మేనేజర్ అయినటువంటి ప్రవీణ్ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ప్రవీణ్ గారు సరే, అలాగే మీకేం కావాలి నేనున్నా, నీకు ఒక మంచి కా మంచి మాట కావాలా నేనున్నా, నీకు ఒక మంచి రోజు కావాలా నేనున్నా, నీకోసం ఏం కావాలన్నా నేనున్నానటువంటి పురహితులు, పురానికి హితం కలిగించేటువంటి వ్యక్తులు ఒకరున్నారు. ఆయనే మన ఇంటి ఇక్కడ ఈ వేదిక వెనకనే ఉంటారు వారి ఇల్లు. రంగయ్య పంతులు గారు, మనందరం కూడా పంతులు గారని చక్కగా పిలుచుకుంటాం. ఎప్పుడు సహృదయంతో మనందరినీ కూడా నవ్విస్తూ నవ్వుతూ ఉండేటువంటి వ్యక్తులు, వారిని వేదిక ఆహ్వానిస్తుంది. అట్లాగే మనం యోగా గురించి చాలా తెలుసుకోవాలమ్మా. మన నిగూఢ రహస్యాలన్నీ కూడా యోగాలో ఉన్నాయని చెప్పి పతంజలి మహర్షి ఏనాడో చెప్పాడు. భారత భాగవత రామాయణంలో ఉన్నటువంటి రామాయణంలో ఉన్నటువంటి అన్నీ కూడా ఈ పతంజలి మహర్షి చక్కగా తీసుకున్న సూత్రాల ద్వారా తీసుకుని వచ్చాడు. అలాగే సూత్రబద్ధంగా మనం ఈనాడు ఈ వేదికని ఈ విధంగా సర్వాంగ సుందరంగా ఈ వేదిక ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విధానం అంతా కూడా చేసినటువంటి వ్యక్తులు కొంజేటి జలంధర్ గారు, వాసవి క్లబ్ అధ్యక్షులు. వారిని వేదిక సవినయంగా ఆహ్వానిస్తుంది జలంధర్ గారు. అట్లాగే మంచి వ్యక్తులందరూ మన పక్కనే ఉంటారా, మనం ఎవ్వరూ తెలుసుకోం, అర్థమైందా? అలాగే మన పక్కనే ఇదిగో చూడండి, ఇందాక యూనియన్ బ్యాంక్ అని పిలుచుకున్నాం కదా, అసలు యూనియన్ బ్యాంక్ పైన ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయనే అమరా రాము గారు. వారిని కూడా వేదిక ఆహ్వానిస్తుంది. వారు కూడా మంచి మంచి చేసేటువంటి వ్యక్తులు, వారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తుంది. వాసవి క్లబ్కి అండ దండ కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆ అండ దండ కలిగినటువంటి వ్యక్తులు ఆ ఇద్దరు. ఆ ఇద్దరిలో మరో ముఖ్యమైనటువంటి వ్యక్తి అమరా వేణు గారు. అమరా వేణుని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ఇందా చెప్పానుగా ఇద్దరు ఉన్నారని, ఆ ఇద్దరిలో పులకణం రాజా గారు, వారిని వేదిక సవినయంగా ఆహ్వానిస్తుంది. వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు.
సంతోషం సార్. ఇంకా మనకి అతిథులు వస్తారు, వారిని సమయానుకూలంగా మనం వేదిక మీదకి పిలుచుకుందాం. వారికి వారు చెప్పేటువంటి మంచి విషయాలు విందాం. అలాగే మీరందరూ కూడా ఈ పతంజలి మహర్షి రాసిన రాసినటువంటి యోగా గ్రంథాన్ని ఒక్కసారైనా చూడండి. ఇదిగో మన లైబ్రరీలోనే దొరుకుతుంది. ఎంత గొప్పగా రాశాడో మీకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు ఈ సభా కార్యక్రమానికి ప్రారంభించవలసిందిగా ముఖ్యమైన ముఖ్య అతిథులు మన రమణయ్య సార్ గారు, వారు యోగా గురించి మంచి విషయాలు చెప్తారు. వారిని మాట్లాడవలసిందిగా వినయంగా కోరుతున్నాం.
అట్లాగే ఆడవాళ్ళు అక్కడ నుంచున్న వాళ్ళు కుర్చీలు ఉన్నాయమ్మా, వచ్చి ముందు వైపు కూర్చోండి. చూడాలనుకున్న వాళ్ళు ఎవరైనా ముందు కుర్చీలు ఉన్నాయి, వచ్చి కూర్చోవచ్చు.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవంగా స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులకు, ముఖ్య అతిథులకు, అలాగే వేదిక ముందు ఆసీనులైనటువంటి బాలబాలికలకు, ఉపాధ్యాయ మిత్రులకు అందరికీ కూడా, అలాగే గ్రామస్తులకు వాసవి క్లబ్ మరియు వివేకానంద సేవా సమితి మరియు వివేకానంద యోగ శిక్షణా కేంద్రం తరఫున మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమాన్ని మనం యోగా ప్రోటోకాల్లో ఉన్నటువంటి ప్రేయరు దాన్ని తో స్టార్ట్ చేసుకుందాం.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాసవి క్లబ్స్ డిస్ట్రిక్ట్ ట్రెజరర్ అయినటువంటి పొట్టి శైలజ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
రండమ్మా, స్వాగతం. జస్ట్ కాసేపు అనుకోండి, రండి. ఓకే, ముందు కూర్చున్నటువంటి వాళ్ళంతా కూడా పద్మాసనంలో కూర్చోండి. యోగా యూనిఫామ్లో ఉన్నంత పద్మాసనం. పద్మాసనం ఇబ్బంది అనుకుంటే వజ్రాసనం. వీళ్ళ యూనిఫామ్లు ఖచ్చితంగా రెండే, అయితే పద్మాసన వజ్రాసనం. మిగతా వాళ్ళు ఈరోజు ఈ సభా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిగతా వాళ్ళంతా కూడా సుఖాసనంలో కూర్చోండి, హాయిగా ప్రశాంతంగా కూర్చోండి. మీరు ఎలా కంఫర్టబుల్ కూర్చోండి అలా కూర్చోండి. ప్రేయర్తో స్టార్ట్ అవుతుంది. నమస్కార్, నమస్కారం పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. ఓ చెప్పండి. ఓ.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజాననా ఉపాసతే. లాస్ట్గా పతంజలి ప్రేయర్. యోగేన చిత్తస్య పదేన వాచాం
యోగేన చిత్తస్య పదేన వాచా
మలం శరీరస్య చ వైద్యకేన
మలం శరీరస్య చ వైద్యకేన
యోపాకరోత్తమం
యోపాకరోత్తమం
ప్రవరం మునీనాం
ప్రవరం మునీనాం పతంజలిం
పతంజలిం ప్రాంజలిరానతోస్మి.
ప్రాంజలిరానతోస్మి.
జయ గురు. ఇప్పుడు సుఖాసనంలో కూర్చోండి. సుఖాసనంలో కూర్చోండి. మొదటిగా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం దాని ప్రాధాన్యత రెండు మాటలు చెప్పేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం. ముఖ్య అతిథులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషమైనా సరే ఈ యోగా డే గురించి రెండు మాటలు చెప్పడం, ఏమి చెప్పలేకపోయినా శుభాకాంక్షలు చెప్పండి. రోజు యోగా చేయండి, ఆరోగ్యాన్ని పెంచుకొని వేదిక మీద ఉన్న అందరూ చెప్పాలి. పిల్లలకి, బాలబాలికలకి మీ నోటి నుంచి చెప్పిన మా వాక్కులు వాళ్ళకి మంచి ఆశీస్సులు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా యోగా అనేది చాలా భారతీయ దేశ భారతదేశంలో పుట్టినటువంటి ఒక సనాతనమైనటువంటి ఆది కాలం నుండి.